నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 776వ వినిపించే కథ VK 776 గుండె గొంతుకలో కొట్టాడుతుంటే. ఈ కథ ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. రచయిత్రి శ్రీమతి పద్మావతి నీలంరాజు గారు చండీగఢ్లో ఇంగ్లీషు అధ్యాపకురాలుగా 35 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్న విశ్రాంత ఉపాధ్యాయురాలు. వారు MA literature, MPhil చేశారు. వారి రచనలు తరచుగా జీవితం, సమాజం పట్ల వారికున్న అనుభవపూర్వక దృక్పథాన్ని ప్రతిబింబిస్తాయి. రచనా వ్యాసంగం పైన మక్కువ, పుస్తకాలు చదవటం, విశ్లేషించటం, ఆంగ్లం నుండి తెలుగులోకి అనువాదం చేయటం వారి అభిరుచులు. వారి కథ గుండె గొంతుకలో కొట్టాడుతుంటే ఇప్పుడు వినిపిస్తాను. ఏరా సాగరు, ఇగడ కుక్కున్నావేంటి? పద బువ్వ తిందుగాని. మీ అత్త నీకోసం కాసు కూసున్నది. నువ్వు జర ఆలస్యంగా వెళ్ళావనుకో మీ అత్త అగ్గి మీద గుగ్గలమైపోతాది. పైగా మాట్నీ సినిమాకు పోవాలంట. రాఘవులు తన పడవను సముద్రంలోకి తోయటం మొదలుపెట్టాడు. అట్టగే మామా, నేను కూడా బువ్వ తినొస్తా నీతో పాటే సముద్రంలోకి. నువ్వు బువ్వ తిన్నావు కదా, కూసంత విశ్రాంతి తీసుకో అంటూ రాఘవులు పిలుస్తున్నా వినకుండా పరిగెత్తుకు వెళ్ళాడు సాగర్ జాలరి గుడిసెల వైపు. రాఘవులు వాణ్ణి అలాగే చూస్తుండిపోయాడు. రోజుల గుడ్డుని తన చేతిలో వదిలేసిపోయింది తన సెల్లి సుశీల, దానితో పాటే దాని మొగుడు. 13 ఏళ్ల క్రితం నాటి మాట. ఇప్పటికీ జాలరిపల్ల వాళ్ళిద్దరినీ, వాళ్ళ ప్రేమని మర్చిపోలేదు. వీడు ఈ సముద్రాన్ని చూస్తా పెరిగాడు. తాత రాజోలు రమ్మన్నా పోడు. ఎందుకో ఈడికి రాజోలు తాత అంటే మా చెడ్డ కోపం. పిచ్చోడు, తన వెనకాలే తిరుగుతుంటాడు అనుకున్నాడు. బడికి పోనప్పుడు సెలవుల్లో అతడితో పాటు చేపల ఏటకు వస్తాడు. బాగా ఏట ఒడుపు నేర్చుకున్నాడు. తెలివైనోడు నా సెల్లిలాగే అనుకుంటూ వాడి పోయిన వైపు ప్రేమగా చూస్తూ పడవని ఆనుకుని ఆ సముద్రపు ఇసుకలోనే కూర్చుండిపోయాడు రాఘవులు. సాగర్ అరగంటలోనే చేతులు నిక్కరికి తుడుచుకుంటూ చొక్కా చేతులకు మూతిని రుద్దుతూ అతివేగంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. పదమామా, నేను కూడా వస్తాను, పడవతో వస్తాను అంటూ పడవని సముద్రపు అలల మీదకు ఎక్కించాడు. అంతే, ఆ పడవ అలల మీద తేలియాడింది. మామ చేతిలోని తెడ్డు తీసుకుని చాలా చాకచక్యంగా తిప్పుతూ రాఘవులకి పోటీ ఇస్తున్నాడు.
ఒరే సాగరు, నీకీ సముద్రంపైకి వచ్చే పిచ్చేంట్రా? నువ్వు పుట్టిన కాడి నుంచి చూస్తున్నా నీకు ఈ సంద్రంపైనే మక్కువ ఎక్కువై మేయకులాగా బడికి పొమ్మంటే బొంగమూతి పెడతావు. పడవని చూస్తానే సముద్రపు అలల మాదిరిగా ఎగిరెగిరి పడతావు. చిత్రంగా ఉంటాదిరా నీ బాలకం అంటూ కబుర్లు మొదలుపెట్టాడు రాఘవులు. సాగర్కి తెలియదు తన మనసు ఎందుకు అంత ఉరకలు వేస్తుందో. ఆ సముద్రపు అలల మీద నాజూకుగా పాకుతూ తేలియాడుతూ ఈత కొడుతుంటే తనకి అమ్మ బడిలో ఆడుకుంటున్నట్లుగా ఉంటాది. ఆ పడవలో మామతోటి సముద్రం మధ్యలో కూకుని డబ్బాలోని కూడుతుంటా ఉంటే అయ్య వడిలో కూకున్నట్టుగా ఉంటాది. ఏమో మావా, నాకు అలా సంద్రంలోకి వచ్చినప్పుడల్లా మా అయ్య అమ్మ గుర్తొస్తారు. నువ్వు చెబితే వినడమే గాని నాకేం తెలవదు. ఈ మధ్యన చేపల పులుసు ఇవ్వడానికి అవ్వ గుడిసెకెళ్ళినా మా అయ్య అమ్మ పెళ్లి బట్టల్లో ఉన్న ఫోటో చూసినా అదెలా చూస్తుంటే అవ్వ ఏరా సాగరు బావున్నావా అంటూ నా బుగ్గల్ని లాగుతూ ప్రేమగా, అచ్చం మీ అమ్మ పోలికేరా నువ్వు, కానీ మీ నాయన ముక్కొచ్చింది, కోటేరు లాంటి ముక్కు నిన్ను చూస్తా ఉంటే మా జాలరోల పిల్లాడల్లే అనిపించావు, దొరబాబులాగుంటావు. ఆ బిడ్డలిద్దరూ ఏడపోయారో కాని ఈ సముద్రంలో ఉన్నారనిపిస్తుంది అని అన్నది. అయితే అవ్వా వాళ్ళ గురించి చెప్పవు అని అడిగా. మీ మామనడుగు చెబుతాడు మహాచక్కగా, ఎన్నిసార్లు విన్నా దాని గురించి మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. మరి చెప్పు మామ, చాలా ఆశగా ఉండదు అమాయకంగా అడుగుతున్న సాగర్ని చూసి తన కంటి పొరల్లో కదులాడిన కన్నీటి చుక్కల్ని బయటికి రానియకుండా ముఖమంతా నవ్వు చేసుకుని, చెబుతాలేరా, ఇయ్యాల కాదు, మనం సముద్రం మధ్యలోకి వచ్చినాం చూడు, ముందా వలేసి పట్టుకుని కూసో అంటూ పని పురమాయించాడు. ఏంటి మామ ఇలా మాట దాటేస్తావు, ఎప్పుడు అడిగినా ఇలాగే చెబుతావు, ఈరోజు చెప్పాల్సిందే అంటూ సముద్రంలోకి దూకేశాడు. ఏంట్రా అలా దూకేసినావు, సొరసేపలుంటాయి, పైకిరా చెబుతానుగా. ఇప్పుడే ఇక్కడే ఇయ్యాలే చెప్పాల, నువ్వు ఊ అంటేనే నే పడవెక్కేది, లేదంటే అవ్వ చెప్పినట్టు నాను కూడా ఈ నీళ్లలో కలిసిపోతా, వాళ్ళని వెతుక్కుంటా అంటూ పడవకి దూరంగా ఈత కొట్టుకుంటూ పోవటం మొదలెట్టాడు. రాఘవులు చేసేదేమీ లేక, మీ అమ్మ పేరు సుశీల, శీల అని పిలుచుకునేవాళ్ళం అంటూ మొదలెట్టాడు. సాగర్ చకచకా ఈదుతూ వచ్చి పడవెక్కి వలను పట్టుకుని కూర్చున్నాడు. పడవ కదలకుండా ఉండటానికి రాఘవులు పడవకి నాలుగు వైపులా కట్టి ఉంచిన లారీ టైర్లని నీళ్లలోకి దింపి సాగర్ పక్కన కూర్చున్నాడు. చెప్పు మావా, తొందర పెట్టసాగాడు సాగర్.
మా సుశీల సుట్టానికి బంగారు బొమ్మలాగుంటాది. ఈ ఉప్పిరిసిన నీటిలో కూడా తలతలా మెరిసిపోయేది. శాపలాంటి కళ్ళు, సూదంటూ రాయల్లే కొనదేలిన ముక్కు, ఆ ముక్కుని ఎప్పుడూ అతుక్కుని ఉండే ముక్కెర, మిలమిలా మెరిసే పాదాలు, వాటికి అంతే మెరిసిపోయే ఎండికడియాలు, సేతుల నిండా గలగలమంటూ ఎర్రటి గాజులు. చూడసక్కగా ఉండేదిరా మీ అమ్మ, మహానాజూకు మడిసిలే అంటుంటే రాఘవులు మొహంలో సెల్లిని తలుచుకోగానే వచ్చిన మురిపం కనిపించింది. సుశీలకి సముద్రం మీదకి పోవడం అంటే మహా ఇట్టం. మా పల్లెలో 5వ కలాసు దాకా చదువుకుంది. చిన్నప్పటి నుండే ఈ పడవలు ఒడ్డున ఉన్నప్పుడు వాటికాడనే ఆడుకుంటుండేది. అలా ఆ పడవలకి పేర్లు కూడా పెట్టింది. అదే నా పడవకేమో అంశ, మా నాయన పడవకేమో నెమలి అని పేర్లు పెట్టినది. దాని దోస్తు సాంబడు, అదే మీ అయ్య, ఆడి పడవకు మాత్రం దొరసాని అని పెట్టుకుంది. ఎప్పుడు ఆ దొరసాని పడవకాడే దాని ఆశలు ఊసులును. సాంబడు నా నేస్తమే, వాడు సుశీల కంటే కాస్త పెద్దవాడు. బడికిపోదాన్రా బావా అని పిలిస్తే నువ్వు బాగా చదివి ఆ చదువు నాకు చెప్పు అనేవాడు. చిన్నప్పటి నుండి నీలాగా మీ అయ్య నా వెనకాతలు కాని వాడయ్య రాజోలు వెనకాతలు కాని చేపల ఏటకు వెళ్ళేవాడు. ఇద్దరికీ ఈడొచ్చినాది, వాళ్ళ స్నేహం బలపడినాది. ఒక్కళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేకపోయేవారు. మేమంతా చేపల వేట కాగానే గుడిసెలకు తిరిగి వచ్చేవాళ్ళం. కాని సాంబడు తిరిగి వచ్చేవాడు కాదు. ఏరా అలా పడవలో పడుకుండిపోయినావేటి, గుడిసెకు పోవా అంటే, నా దొరసాన్ని వస్తానని చెప్పింది బావా, నువ్వెళ్ళు అనేటోడు. ఇంతలోకే సుశీల అక్కడికి చేరేది. నేను సల్లగా జారుకునేవాణ్ణి. వస్తూనే పడవలోకి ఎగిరి దూకేది. సుశీల వయ్యారంగా నడుము ముందుకు వంచి కుడికాలు పడవ బల్లచెక్క మీద ఎత్తిపెట్టి సాంబడి మీదకు వంగి కుచ్చులాంటి జడని సాంబడి మొహం మీద ఆడించేది. వాడు మురిపంగా దాని మీదకు లాక్కునేవాడు. బావా గోముగా పిలిచేది. ఊ అనేవాడు. అంతే సాంబడికి తెలుసు ఆ గోముగా పిలిచే పిలుపు వెనకాతల ఇసయం. సరే పదా అంటూ దాన్ని దొరసానిలాగా కూర్చోబెట్టి పడవని అలల మీదకు తోసేవాడు. అలా రోజూ సముద్రం పైకి షికారుకు వెళ్ళేవారు. వాళ్ళ జంటను చూసి జోడు మీనాలు జంటపచ్చులు కూడా సిగ్గుపడేవి. అద్దంలో చూస్తుంటే నా వెనక ఎవరో నవ్వినట్టుంటాది అంటూ పల్లెపదం అందుకునేది సుశీల. సాంబడు ఎంతో మురిపంగా దాని వెనకాతల కూకుని తెడ్డేస్తూ దాని భుజాల మీద తలపెట్టి ఆ నవ్వు నవ్వినోడిని నేనే కదా సుశీల అనేవాడు. ఆ కాస్త చనువుకే ముద్దమందారం అయ్యేది శీల మొహం సిగ్గుతో. నువ్వలా నాతో పడవలో వస్తుంటే నన్ను వలచి నా వెంటే వస్తున్న జలకన్నెలాగుంటావు. నీ చారడేసి కళ్ల ముందు ఈ సంద్రం సానా చిన్నగా అనిపిస్తాది. ఆ సంద్రంలో ఈదులాడుతుంటే నా గుండెలోని ప్రేమ నా గొంతులో కొట్టాడుతూ పాటలా బయటికి వస్తాది. వింటావా అంటూ నా పాట నీ నోట పలకాల సిలక, నీ బుగ్గలో సిగ్గు లొలకాల సిలక పాటని అందుకునేవాడు. అరమోట్పు కన్నులతో సాంబడి భుజం మీద తలానించి తాను తెడ్డు తిప్పుతూ ఉండేది. సుశీల వాడితో అలా ఎన్నోసార్లు ఆ సముద్రం పైన గడిపేది. వాడితో ఉన్నంతసేపు తనని తానే మరిచిపోయేది. వాళ్ల ప్రేమ తెలిసిన నేను అయ్యకు చెప్పినా, అయ్యా మన శీలకి సాంబడికి మంచి ఈడు జోడు, వాళ్ళిద్దరికీ లగ్గం చేద్దామా అని. ఒరే రాఘవులు, సాంబడయ్య రాజోలు సానా మొండోడు, పైగా దొంగసాటు ఎవ్వరాలు శానా చేస్తాడు, బాగా డబ్బు పిచ్చోడు. ఆడింటికి మన బంగారు బొమ్మ లాంటి పిల్లల్ని పంపడం నాకిట్టం లేదురా అబ్బి అని సూటిగా తన మనసులో మాట చెప్పేశాడు. నేను ఆ ఇసయం సాంబడికి శీలకి చెప్పాను. ఒక పొద్దుగాల వాళ్ళిద్దరూ కనిపించలేదు. 2 రోజుల తర్వాత వాళ్ళిద్దరూ మనవాడి పసుపు బట్టలతో మా కాడికొచ్చారు. మా అయ్య చేసేది లేక రాజోలు కాడికెళ్ళి బతిమాలి వాళ్ళ పెళ్లికి ఒప్పుకోమన్నాడు. అంతేకాదు, తనకు భారమైన మోటారు బోటును కూడా కొనిస్తానని చెప్పాడు. అప్పుడే రాజోలు ఒప్పుకున్నాడు. శీల అత్తగారింటికి వెళ్ళింది. అందరూ పెళ్ళయ్యాక షికార్లకి తోటలోకో పక్కనే ఉన్న పట్నానికో పోతారు. కానీ శీలా సాంబడు అలా కాదు. పడవేసుకుని సముద్రంలోకి వెళ్ళి ఆ దొరసాని పడవలో కూసుని కబుర్లు చెప్పుకుంటూ గడిపేవారు. ఎప్పుడు పడితే అప్పుడు అలా సముద్రంలోకి పోవడమేనా అని నేను గదిమితే, అన్నా నీకేం తెలుసు మాకు ఎంత మజాగా ఉంటుందో. సూర్యుడు జారిపోయే ఎలా నారింజ పండులాగా ఆ సముద్రపు నీళ్లలో తేలుతుంటాడు. నేను ఆ పండులాంటి సూర్యుణ్ణి బంతిలాగా నా దోసళ్లలో తీసుకుని సాంబడి మీదకి విసిరేస్తాను. సాంబడు కూడా నా మీద అలాగే ఆ నారింజ పండు రంగు నీళ్లు చల్లుతాడు. అలా ఆడుకుంటూ మేము ఒకరిని ఒకరం పెనవేసుకుని ఈ ప్రపంచకమే మరిసిపోతాం. ఆ సముద్రం నుండి వచ్చే గుబాళింపు మాకు అగరబత్తి వాసనల్లే అనిపిస్తుంది. అలా బారులుగా ఎగిరే సముద్రపు కొంగలే మాకు మల్లెదండలు. మా దొరసానే మా పడక ఊయలల్లే సముద్రం పైన తేలియాడుతుంటుంది. అదొక అబ్బురం. ఎంత చెప్పినా అర్థం కాదులే నీకు. అంత పెద్ద ప్రపంచంలో నేను నా సాంబడు మాత్రమే అంటూ తన్మయత్వంతో చెప్పుకుపోయేది.
ఆమె కళ్లల్లో మెరుపు, ఆ ముఖంలో కనిపించే సంతోషం చూస్తే నా మనసు నిండిపోయేది. అలా వాళ్ల సంసారం ఆ సముద్రం మీదనే జరిగింది. అందుకే నీకు సాగర్ అని పేరు పెట్టిన అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు రాఘవలు. మామా, మా అమ్మకేమైంది? మా అయ్యా ఎక్కడికి పోయినాడు? ఆళ్ళకేమైంది? నువ్వు ఇంకా సిన్నోడివి, ఆ తర్వాత ఇషయాలు నీకు అర్థం కావులే. పద పద, వాళ్ళని పైకి లాగుదాం. లేదు మామా, ఇప్పుడే చెప్పాలా అంటూ, లేదంటే మళ్ళా సంద్రంలోకి దూకుతా బెదిరించాడు. నన్ను సంపుకు తింటున్నావురా సాగరో. చెబుతాలే, ముందు వలతీయి తెడ్డై. ఒడ్డుకు చేరినాక ఆడ కూకుని సాయంకాలం దాకా చెప్పుకుందాం మీ అమ్మ కథ అంటూ పడవని తీరం వైపు మళ్లించాడు. సూర్యుడు పడమటి నుంచి కిందకు జారుతున్నాడు. రాఘవులు పడవను తీరం వెంబడి లాక్కొచ్చి వెదురు చెట్ల మధ్యన పెట్టాడు. కాస్త ఎండ కాస్త నీడతో ఆ చోటు చాలా హాయిగా ఉంది. రాఘవులు సాగర్ని పక్కన కూర్చోపెట్టుకుని తన సంచిలోంచి పల్లీలు తీసి వాడి చేతిలో పోసి తిను అంటూ మొదలెట్టాడు. సాంబడయ్య రాజులకి ఆశ ఎక్కువ. తుపానులప్పుడు కూడా సాంబడిని సముద్రం పైకి పంపి చేపలు పట్టమనేవాడు. సాంబడ కూడా అయ్య చెప్పినట్టే చేసేవాడు. తుఫాను వచ్చినప్పుడు సముద్రం అల్లకల్లోలం అవుతుండేది. సుడులు సుడులుగా వస్తుంటాయి అలలు. కొన్నిసార్లయితే 10-15 అడుగుల ఎత్తున ముందు ముందు అలలే ఎగిసిపడుతూ ఉంటాయి. వెనకమాల అలల గురించి చెప్పనవసరం లేదు. తాటి చెట్టు ప్రమాణంలో ఎగిరెగిరి పడుతూ ఉంటాయి. పడవ మన అదుపులో ఉండదు. గాలి ఎట్టా ఈస్తుందంటే రెక్కలు లేకుండానే ఈ సెట్లు గుడిసెలు గాల్లోకి ఎగిరిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కుప్పలు తెప్పలుగా చేపలు పైకి వచ్చి పడుతుంటాయి. అప్పుడు ఆశపోతు నాయాళ్లు పానాలకు సైతం లెక్క చేయకుండా సముద్రంలోకి పోతుంటారు. మీ అయ్యను కూడా అటాటి సమయంలో చేపలు పట్టడానికి సముద్రంలోకి పంపాలని చూసేవాడు మీ తాత. అంతేకాదు, ఆడు శానా దొంగ వ్యాపారాలు చేసేవాడని వినికిడు కూడా ఉంది. మీ అమ్మ మీ అయ్యన్నలా పోనిచ్చేది కాదు. మీ తాతకు చాలా గునుపుగా ఉండేది మీ అమ్మ మీద. అందుకే మీ రాజోలు తాతకు మీ అమ్మ మాటంటే అస్సలు పడేది కాదు. అప్పటికే మీ అమ్మ నిండు గర్భిణి. ఉండబట్టలేక మీ అమ్మ ఒకరోజు, మామా, బావ నట్టాటి పనులకు పంపొద్దు, ప్రమాదం కదా, ముక్కుసూటి మనిషి, ఏ ఎదవ నాయాలు ఏ కాస్త కారుకోత కూసినా సాంబడు వాళ్ళ ప్రాణాలు తోడేస్తాడు. పైగా నాకు నీ ఎవ్వారం మీద కూడా అనుమానం వస్తుంది. నీకంత డబ్బెక్కడి నుంచి వస్తుంది? ఆ మూల గుడిసెల్లో నువ్వు నీ మనసులు ఏదో చేస్తుంటారు. నువ్వు ఇట్టాటి వాటల్లో బావను సరసమాక అని మొహం మీదనే చెప్పింది.
రాజోలుకి పిచ్చి కోపం వచ్చింది. నిండు గర్భవతిని కూడా చూడకుండా మెడ పట్టుకుని ముందుకు తోశాడు. ఆ తోపిడిలో మీ అమ్మ వెళ్ళి గుంజ కొట్టుకుని నొప్పితో విలవిలలాడిపోతుంటే రాజోలు హడావుడిగా పక్కన ఉన్న ఆడంగుల్ని పిలిచి కోడలికి పురిటి నొప్పులు వస్తున్నాయని చెప్పి ఆళ్ల సాయంతో ఆస్పత్రికి తరలించాడు మీ అమ్మని. సాంబడు మధ్యాహ్నం వేళ తిరిగి వచ్చాడు. వస్తూనే మీ అమ్మని పిలిచాడు. ఎక్కడా కనిపించలేదు. మా ఇంటికి వచ్చాడు. నాకు తెలవదు అన్నాను. ఇద్దరం కలిసి వాళ్ళ దగ్గర గుడిసెలోకి వెళ్ళి అడిగితే రాజోలు ఎవ్వారం ఆడి నిర్వాకం బయటపడింది. సాంబడు కోపంతో ఊగిపోయాడు. నాకు వాడిని ఆపటం కష్టమైంది. ముందుగాల పోయి సుశీల వైనం తెలుసుకుందామని ఆసుపత్రికి వెళ్ళాం. మమ్మల్ని దూరం నుంచే చూసిన రాజోలు చల్లగా అక్కడి నుంచి తప్పుకున్నాడు. సుశీలకి పురుటి నొప్పులు వస్తున్నాయని నర్సమ్మ చెప్పింది. రాత్రి ఎలకు కాని కానుపు కాలేదు. కానుపు కూడా చాలా కట్టమైంది. ఆ రోజు సముద్రం కూడా ఏమీ బాగాలేదు. అలలు తెగ ఎగిసిపడుతున్నాయి. ఏదో ఉత్పాతానికి నాందిలాగా దుమారం గాలి వీస్తోంది. ఒకటే హోరు. కొందరు పోరగాళ్లు సముద్రంపైకి వెళ్లారు చేపల కోసం. మబ్బులు కమ్ముకొస్తున్నాయి. తుఫానికి ముందరగా ఉండే ప్రశాంతత. కొద్దిసేపటికల్లా కుండపోతగా వర్షం. సముద్రం ఆకాశం కలిసిపోతున్నాయి. రేడియోలో వాయుగుండం సూచనలు చెబుతున్నారు. ఎవ్వరూ సముద్రంపైకి పోవద్దని హెచ్చరికలు వస్తున్నాయి. మీ అమ్మ రాత్రి 8 గంటల ఏలా నిన్ను కన్నది. కానీ అది మాత్రం కోలుకోలేదు. రాత్రి 10 గంటల ఏలా వాతం కమ్మింది. ఫిట్స్ వచ్చాయి. మంచం మీద ఎగిరెగిరి పడతా ఉంది. అలా కొద్దిసేపటికి దాని పానాలు గాల్లో కలిసిపోయాయి. మీ నాయన పిచ్చోడయ్యాడు. లగెత్తుకుంటూ తీరానికి పోయినాడు. దొరసాని పడవలో కూసుని ఎక్కెక్కి ఏడ్చాడు. నేనెంత సముదాయించినా ఆడి బాధ తగ్గలేదు. నన్ను వెళ్ళిపోమన్నాడు. నేను ఇక్కడే ఈ పడవలోనే పడుకుంటాను అన్నాడు. నేను వెళ్ళిపోయిన ఆస్పత్రి కాడికి. ఆ రాత్రి అలలు చెలియలికట్ట దాటి పైదాకా వచ్చాయి. తీరాన పెట్టి ఉంచిన పడవలు కొట్టుకుపోయాయి. తెల్లారికట్ల మీ అమ్మ దహనం కోసం ఆడిని పిలుద్దామని వెళ్ళా. అక్కడ దూరంగా అల్లల మీద తేలుతున్న కొన్ని పడవలు కనిపించాయి. మీ దొరసాని పడవ తీరాన కనిపించలేదు. నేను ఇంకొందరు కుర్రాళ్ళను వేసుకుని ఆ తేలుతున్న పడవల కాడికి పోయినా అప్పటికే ఘోరం జరిగిపోనాది. దొరసాని పడవ తలకిందులై తేలుతున్నది. దాని తెడ్డుకి మీ అయ్య చొక్కా తగిలి ఉచ్చల్లే వాడి కంఠం చుట్టూ బిగుసుకుంది. ఆడేమో దొరసాని పడవను ఆనుకుని బోర్లా అలాగే నీళ్లలో తేలుతున్నాడు.
కన్నీళ్లు ఆగలేదు రాఘవులకి. మామకొచ్చినట్టు ఏడుపు రాలేదు సాగర్కి. మనసంతా ఎవరో పిండేసినట్లయింది. పదరా, శానా చీకటైనాది అంటూ లేచాడు రాఘవులు బరువెక్కిన గుండెతో. సాగర్ అన్యమనస్కంగానే గుడిసె చేరుకున్నాడు. రాత్రంతా నిద్ర పట్టలేదు. ఎల్లి మళ్ళీ సముద్రం ఒడ్డునే కూసున్నాడు. సుదూర తీరాలలో ఏదో అలజడి. దానిని అదిమిపెట్టి పైకి గంభీరంగా కనిపించాలన్న సాగర యత్నం. దూరంగా మోటారు బోట్లు కదులుతున్నట్లు అనిపించింది. మామ రాఘవులు పడవ పక్కనే ఉంది. అలల నురగలు తప్ప ఆ తారల వెలుగులో ఇంకేమీ కనిపించడం లేదు. అయినా సరే సాగర మామ పడవని అలల మీదకు తోశాడు. ఎంతో చాకచక్యంగా పడవను ఆ మోటార్ శబ్దం వస్తున్న వైపు తిప్పాడు. బోట్లకు దగ్గరగా వెళ్ళాడు. ఒక బోట్లోంచి టార్చ్ లైట్ వెలిగి సాగర్ మొహం మీద పడింది. అయ్యా, ఆ పడవలో ఒక పిల్లగాడు అని అరిచాడు ఒకడు. వెంటనే రెండో మోటారు బోటు నుంచి టార్చ్ వెలిగించాడు. రాజోలు గుర్తుపట్టాడు. ఒరే, ఆడ్నేం సైకుండిరా, ఆడు నా సాంబడి కొడుకు అంటూ చెప్పాడు. ఇంత రాత్రిరేలా సముద్రంలోకి ఎందుకొచ్చాడబ్బా అంటూ రిక్కించి చూశాడు. సాగర్ కూడా గుర్తుపట్టాడు. తాత నువ్వా అనుకున్నాడు. అంతే, ఆవేశం కమ్ముకొచ్చింది. ఒక్కుదుటున సముద్రంలోకి దూకి ఈదుకుంటూ రాజోలు ఉన్న పడవ దగ్గరకు చేరాడు. రహస్యంగా లోపలికి ఎక్కి వలను కోసే కత్తిని ఒకదాన్ని పట్టుకుని తాత వెనకాల వెళ్లి నిలబడ్డాడు. నిమిషం కూడా ఆలస్యం చేయకుండా రాజోలుని తన వైపుకు తిప్పి కంఠం కోసేశాడు. నరాలు తెగి బటబట రక్తం బయటకు చిందింది. కుప్పకూలిపోయాడు రాజోలు. ఏరా సాగరు, ఇట్టా చేసావేంట్రా అంటూ కళ్ళు తేలేశాడు. తనతో పాటు రాజోలు శరీరాన్ని కూడా లాక్కుంటూ తీసుకెళ్లి సముద్రంలోకి దూకేశాడు. ఆ దూకుడికి తుళ్ళిపడి లేచాడు. ఎంతసేపైనాదో తెలవలేదు కునుకుపట్టి. ఇది కల, ఈ కలను నిజం చేస్తే పోలా అనుకున్నాడు. చుక్కలు నడిమిటింటికి చేరుకున్నాయి. కొద్ది దూరంలో మోటారు బోట్లు కదులుతూ కనిపించాయి. ఆవేశంగా ఈదుతూ రాజోలున్న మోటారు బోట్లను చేరుకున్నాడు. పదునుగా ఉన్న చిన్న కత్తిని తన నిక్కర్ జేబులోంచి తీశాడు. సరిగ్గా రాజోలు మెడ మీద పెట్టబోయాడు. కాని చేతినెవరో పట్టుకున్నట్టయింది. గింజుకున్నాడు. బలంగా పట్టుకుని సాగర్ చేతిలోని కత్తిని లాగేశాడు రాఘవులు. మావా నువ్వా అన్నాడు ఆవేశం తగ్గక. రాజోలుకి అంత అయోమయంగా అనిపించింది. నువ్వెందుకొచ్చావురా రాఘవులు ఇయాలప్పుడు సముద్రంపైకి అన్నాడు. వీడి ఇంటికి రాకపోయేసరికి వీడిని ఎతుక్కుంటా తీరానికొచ్చినా ఆడ ఒక పోరడు చెప్పాడు మన సాగరు సంద్రంలోకి పోయుండాడని. అందుకే ఆడికోసం నేను పడవేసుకొచ్చినా ఎతుక్కుంటా.
ఆడు నీ పడవ వైపు రావడం కనిపించినాది, ఇంతలో నీ ఎదురుకాల నిలబడి కనిపించినాడు అంటూ వివరం చెప్పాడు. అటాగా ఆణ్ణి తోలుకుపోయి ఇంటికి, నాకు శానా పనుంది అంటూ అటువైపుకి తిరిగాడు. సాగర్కి మామ మీద మహా సెడ్డ కోపంగా ఉంది. సాగర్ని బలవంతంగా తన పడవలోకి ఎక్కించుకుని 2 కోసల దూరం దాకా వచ్చి పడవను నిలిపాడు. కూసంత ఓపిక పట్టు అన్నాడు సాగర్ తోటి. కొద్దిసేపట్లోనే దూరంగా విజలు వినిపించింది. కోస్టుగార్డుల బోట్లు వాళ్ల వైపు దూసుకుపోయాయి. రాజోలికి జాగ్రత్త పడే సమయం దొరకలేదు. గార్డులు రాజోలు పడవలోకి దూకి అతన్ని పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. అతని తోటి వాళ్లు చాకచక్యంగా నీళ్లలోకి దూకేశారు. 2 పడవలని కోస్టు గార్డులు అధీనం చేసుకుని అందులో ఉన్న సరుకును కూడా స్వాధీనం చేసుకున్నారు. రాజోలికి బేడీలేసి వాళ్లతో పాటే తీసుకుపోయాడు. సూడు సాగర్, మీ తాత దురాగతాలని ఇలాగ ఆపాలిగాని ఆయన మీద కత్తి దూసి కాదు. నువ్వెంత తొందరపాటు పని చేయబోయావో తెలుసా? మీ అమ్మ ఆశలన్నీ అడియాసలయ్యేవి. నువ్వు బాగా చదువుకోవాలా, అదే మీ అమ్మ కల అన్నాడు రాఘవులు. మామా అంటూ రాఘవులి అక్కున చేరిపోయాడు సాగర్. పడవ తీరానికి దగ్గర పడుతుండగా అలలపైకి దూకేశాడు. అమ్మా, నీ కలే నా లక్ష్యం అనుకున్నాడు. సముద్రపు అలల మీద నాజూకుగా పాకుతూ తేలియాడుతూ అమ్మ బడిలో పడుకున్నట్టు సముద్రంపైనే తేలుతూ అమ్మా అమ్మా అంటూ గుండెలోని పిలుపు గొంతుకలో కొట్టాడుతుంటే అలా అలలపైన తేలుతున్న సాగర్ని తీరానికి విసిరేసింది ఓ అల. వేగుచుక్క పొడసూపింది. 776వ వినిపించే కథ VK 776 శ్రీమతి పద్మావతి నీలంరాజు గారి కథ ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ గుండె గొంతుకలో కొట్టాడుతుంటే విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.